Nellore జిల్లా కలువాయి మండలం తోపుగుంట రైతు సేవా కేంద్రం నందు రైతులకు హార్టికల్చర్ పంటలైన నిమ్మ మరియు బొప్పాయి పంట సాగుపై కృషి విజ్ఞాన కేంద్రం వెంకటగిరి సైంటిస్టులు డాక్టర్ తిరుపాలు, డాక్టర్ శ్రీనివాసరెడ్డి సలహాలిచ్చారు. వీరు పంటల సాగు యాజమాన్యం, ఎరువులు, వాటికి అవసరమైన పురుగు మందుల గురించి వివరించడం జరిగింది. అలాగే రైతులకు తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు హార్టికల్చర్ అధికారి ఆనంద్, కలువాయి హార్టికల్చర్ అధికారి మృదుల, విఏఏ శ్రీనివాసులు, విహెచ్ఏ నరేష్, గ్రామ రైతులు పాల్గొన్నారు.
ఐదారు సంవత్సరాలు కదా. ఈరోజు బాలాజీ కూడా నాటితే, పెట్లు నాటితే ఐదారు సంవత్సరాలు వెయిట్ చేయాలి. బట్ జియో ఎన్ని ఉంటుంది life? Twenty years, twenty five. Balakrishna ఇరవై రెండు సంవత్సరాలు మీరు చూసినట్టు రోడ్ పైన ఉంటుంది ఒక ఆయన తోట. ఆయన నంబర్ కూడా ఇస్తారు, కావాలంటే కూడా వెళ్ళి చూడండి. సో కొద్దిగా ఈ అంట్లు ఎవరెవరు కొత్తగా నాటాలనుకుంటున్నారో దాని జోలికి వెళ్ళకండి. ఇంకొకటి మేము చూసింది ఏమంటే పొదలకూరులో కొన్ని ప్రాంతం సైడ్లో కూడా ఈ తైవాన్ నిమ్మ నాటుకుంటున్నారు యూట్యూబ్ చూసి. యూట్యూబ్ వ్యవసాయం మానేయండి, అది చూడడానికి వినడానికి బాగుంటాయి కానీ మీకు తెలుసు ప్రాక్టికల్. రెండు వందల రూపాయలు మన దగ్గర రెండు కేజీ ప్యాకెట్లు ఉన్నాయి, మీరు తీసుకుని వచ్చి ఇదే ఫార్ములా ఫోర్ మార్కెట్లో ఎంతమంది ఉన్నారు ఇక్కడ బోడో మిక్చరు? పేరు వినలే. సున్నం మైలుతుత్వం కలిపి తెలుసా? ఓకే అండి. తర్వాత
రెండు కేజీలు కదా సార్? కేజీ కేజీ
ఒక కేజీ ఒక కేజీ వంద లీటర్ నీళ్ళు. సున్నం కావాల్సి కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు, ఏం నష్టమేం లేదు.
అవునా? రెండు కేజీలు కేజీ అంటారు సార్.
ఒక కేజీ బదులు ఒకటిన్నర కేజీ వేసుకోండి, రెండు కేజీలు అవసరం లేదు, డైల్యూట్ అయిపోతుంది.
సున్నం ఒకటిన్నర కేజీ.
నిమ్మ చెట్లు దాన్ని మించిన మందు అవసరం లేదు. ఎంతమందికి తెలిసింది బోడో మిక్చర్ తయారు చేయడము?
అందరూ దొరుకుతుంది, అందరూ వాడుతున్నారు.
వాడుతున్నారా? మీరే తయారు చేసుకోండి. ఒక కేజీ సున్నం ఎంత అండి ధర ఈరోజు? సున్నం
కేజీ సున్నం ముప్పై రూపాయలు ఉంటుంది.
ముప్పై రూపాయలు అనుకోండి, ఇరవై రూపాయలు అనుకోండి, అంతే కదా సార్?
అంతే.
మైలుతుత్వం ఎంత? నిమ్మ తోటలో ఇంకా పది సంవత్సరాలు కాదు. ఈ స్కీమ్ ఏం తెచ్చారో ఆ స్కీమ్లో అవసరం రాదు.
ఉండేటువంటి కొన్ని విషయాలు చెప్తాను. సార్ చెప్తాను అయితే ఆల్మోస్ట్ అన్ని మీరు ఏదైనా డౌట్స్ ఉన్నా అడగచ్చు. ఎందుకంటే సార్ ఈ పురుగు మందులు ఎంటమాలజీ స్పెషలిస్ట్ సారు. నాకు తెలిసి సార్ ఫీల్డ్ లెవెల్ కూడా మంచి అనుభవం ఉంది. వీటిల్లో చెప్పిన క్లోజ్ అయిపోతుంది, తర్వాత దశలో రాదు. ఒక స్ప్రేతో పోయేదాన్ని మనం రెండు మూడు స్ప్రేలు పెంచుకోవాలి, దాన్ని పెట్టుబడి పెంచుకోవడం.